అందరికీ నమస్కారం. విశ్వకథా ప్రపంచం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. సంక్రాంతి సందర్భంగా ఈరోజు వినిపించబోయే కవిత సంక్రాంతి స్మృతులు. రాసిన వారు ప్రముఖ కవయిత్రి, రచయిత్రి, చిత్రకారిణి అయిన శీలా సుభద్రాదేవి. ఆమె ఈ కవితను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాశారు. అంటే నలభై ఏళ్ల నాటి కవిత. శీలా సుభద్రాదేవి తొలి రచన పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వెలువడింది. స్త్రీవాద కవిత్వోద్యమం ప్రారంభమవడానికి ముందుగానే, అంటే పంతొమ్మిది వందల ఎనభైల నాటికే వీరు పురుషాహంకారాన్ని సవాల్ చేస్తూ కవిత్వం రాశారు. ఆకలి నృత్యం, మోళి, తెగిన పేగు, ఆవిష్కారం, ఒప్పుల కుప్ప లాంటి పదకొండు కవితా సంపుటాలు, దేవుడు బండ, రెక్కల చూపు, ఇస్కూలు కథలు వంటి కథా సంపుటాలు, నీడల చెట్టు అనే నవలతో పాటు డాక్టర్ పి శ్రీదేవి నిడదవోలు మాలతి రచనా సౌరభాలు పేరుతో మోనోగ్రాఫ్, గీటురాయిపై అక్షర దర్శనం, కథారామంలో పూల తావులు వంటి వ్యాస సంపుటులు వెలువరించారు. సాహిత్య రంగంలో వీరు చేసిన చేస్తున్న విశిష్ట సేవలకు గాను పంతొమ్మిది వందల తొంభై ఏడులో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నుంచి ఉత్తమ కవయిత్రి పురస్కారం వీరి ప్రతిభకు మచ్చుతునక. ఇక కవితలోకి వెళ్ళిపోదాం. శీర్షిక సంక్రాంతి స్మృతులు. ఊహ తెలియని రోజుల్నాటి భోగిపళ్ల సందళ్లుగాని, సంక్రాంతి సరదాలుగాని ఊహగానైనా గుర్తులేవు. ఊహ తెలియని రోజుల్నాటి భోగిపళ్ల సందళ్లుగాని, సంక్రాంతి సరదాలుగాని ఊహగానైనా గుర్తులేవు. ఊహ తెలుస్తున్న వయసులో భోగి మంట కాంతులు ప్రతిఫలిస్తున్న కళ్లతో సంబరంగా చప్పట్లు కొడుతూ ఆడుకున్న సంక్రాంతి లీలగా గుర్తు. ఊహ తెలుస్తున్న వయసులో భోగి మంట కాంతులు ప్రతిఫలిస్తున్న కళ్లతో సంబరంగా చప్పట్లు కొడుతూ ఆడుకున్న సంక్రాంతి లీలగా గుర్తు. కోరికల వల్లెవాటు వేసుకున్న తరువాత మనసు వాకిళ్లలో ఆశారేఖలతో ముత్యాల ముగ్గులు తీర్చి ఊహల చెలికాని కోసం స్వాగత గీతికలు మౌనంగా ఆలపించినప్పటి ముగ్ధ సంక్రాంతి మసకగా గుర్తు. కోరికల వల్లెవాటు వేసుకున్న తరువాత మనసు వాకిళ్లలో ఆశారేఖలతో ముత్యాల ముగ్గులు తీర్చి ఊహల చెలికాని కోసం స్వాగత గీతికలు మౌనంగా ఆలపించినప్పటి ముగ్ధ సంక్రాంతి మసకగా గుర్తు.
కోరుకున్న వాని చేరువలో, తీపిని మించిన కబుర్లలో, కాలం తెలియని కలలలో కదిలిపోయిన సంక్రాంతి మురిపాల గుర్తు. కోరుకున్న వారి చేరువలో, తీపిని మించిన కబుర్లలో, కాలం తెలియని కలలలో కదిలిపోయిన సంక్రాంతి మురిపాల గుర్తు. తరువాత తరువాత ఒకదాని తరువాత మరొకటి సంక్రాంతులు కదులుతూనే ఉన్నాయి. పెరుగుతున్న బాధ్యతలు, తరుముతున్న సమస్యలు భోగిపళ్ళలా కాదు, బండరాళ్లలా నెత్తిమీద పడుతుంటే భోగి మంటని వెక్కిరిస్తున్నట్లుగా అత్యవసర వస్తువుల ధరలు మండుతుంటే, బతుకు వాకిళ్లలో చిక్కుల ముగ్గులు పరుచుకుంటుంటే ఉక్కిరి బిక్కిరి అయిపోతున్న వాళ్ళకి వెనక్కి తిరిగి గడిచిన సంక్రాంతి మధుర స్మృతిని తడిమి చూసే తీరిక లేదు, ఓర్చుకునే ఓపిక లేదు. చిక్కుల ముగ్గులు పరుచుకుంటుంటే ఉక్కిరి బిక్కిరి అయిపోతున్న వాళ్ళకి వెనక్కి తిరిగి గడిచిన సంక్రాంతి స్మృతిని తడిమి చూసే తీరిక లేదు, ఓర్చుకునే ఓపిక లేదు. ఇది ఈనాటి కవిత. మరో కవితతో మళ్ళీ కలుద్దాం.